అందరికీ నమస్కారం అండి. UPS రామనాసాయి నగర్ పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న పిల్లలు వాళ్ళ తెలుగులో ఉన్న రెండవ పాఠం నాయనమ్మ అనే పాఠంలో ఒక చిన్న పార్ట్ని స్కిట్ రూపంలో చేశారు. ఇద్దరు శేఖరు, రవి అనేటువంటి ఒక ఇద్దరు స్నేహితులు. రవి వాళ్ళ నాయనమ్మకి మరి ఆరోగ్యం బాగలేకపోతే రవి ఆడుకోవడానికి వెళ్ళాడు. అప్పుడు శేఖరు రవి వాళ్ళ నాయనమ్మని ఏదో ఒకటి చేయాలని చిన్న స్కిట్ చేసి చూపించారు. దీని తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ ఇంకొక పార్ట్ తీస్తాం మేము. ఇంతమటికి చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా, చూడవలసిందిగా అందరినీ కోరుతున్నానండి. Thank you, thank you very much. Okay.
ఏమైంది నాయనమ్మ? ఓ, జ్వరం వచ్చిందిగా, టాబ్లెట్ వేద్దాం.
అరే రవి, ఎందుకు రావట్లేదురా ఆడుకోవడానికి?
మా నాన్నమ్మకి జ్వరం వచ్చింది, అందుకనే రాలేము.
రవి గారు నాతో రావట్లేదు, నాతో ఆడుకోవడానికి రావట్లేదు. వాళ్ళ నాయనమ్మతో ఆడే ఉంటుండు. వాళ్ళ నాయనమ్మడు ఏదో ఒకటి చేయాలి.